ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ గెలుపును కాంక్షిస్తూ నగరంలోని 15వ డివిజన్లో రామ్నగర్ 8వ లైన్ నుంచి ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో మాగుంట కుటుంబ సభ్యులు జాహ్నవి, సింధు, మాగుంట శశికళ, దామచర్ల నాగ సత్యలతలతో కలిసి ఒంగోలు అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు గడ్డం ఆదినారాయణ, గుంట్లపల్లి హరిప్రసాద్, రాఘవ, రాజు, శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, సుధాకర్, ఆత్మకూరి బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
అస్మిన్ వర్తమాన గౌహాంశేషంస్థాయాం సుపతిదోసాకామో మోక్షాచతుర్దబలపురుషార్థమిష్టకామ్యాపురుషమనోవాంఛ మనోవాంఛ ఫలసిద్ధి స్వామివారికి జై.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జనార్దన్ రావు గారి నాయకత్వం.
లేరమ్మా, పెద్దోళ్ళు లేరా?
గోవిందమ్మా.
తప్పకుండా అందరూ సైకిల్ పడేసి జనార్దన్ ఎమ్మెల్యేగా ఎంపీగా మాగుంట టీడీపీ గవర్నమెంట్ వస్తేనే ఏదైనా బాగుండేది. తప్పకుండా అందరికీ చెప్పి వేయించిన అందరూ తెలుగుదేశం కొట్టేసి జనార్దన్ ఎమ్మెల్యే ఎంపీగా మాగుంట.
పార్లమెంట్ అభ్యర్థి.
అవునా? తప్పకుండా. బ్యాలెట్ నెంబర్ 3 అండి, సైకిల్ గుర్తు. తప్పకుండా జనార్దన్ ఎమ్మెల్యే ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి తప్పకుండా అండి, అందరూ సపోర్ట్ చేసి.
రెండు సైకిల్ గుర్తు మేడం.
మళ్ళా మేమే మీకేసేది, మళ్ళీ మీరు వస్తున్నారంటే రేపు ఆదివారం
అవునా?
6 ఓట్లు మీకే.
వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చెప్పండి కోటయ్య గారు.
సైకిల్.
సైకిల్.